అస్సలం వలైకు వరహతుల్లాహి అనగా సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లా యొక్క శాంతి మరియు కారుణ్యాలు మీ అందరిపై కురియుగాక ప్రియులార మానవాళికి ఇస్లాం ఇచ్చేటటువంటి సందేశమేంటి అనేటటువంటి ఈ మహాసభలో నాకు అతి తక్కువ సమయంలో నాకు ఇచ్చినటువంటి అంశము ఈరోజు ఇస్లాం ప్రపంచంలో ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు ఏంటి ఎక్కువగా ఈరోజు ఇస్ ఇస్లాం గురించి ఎక్కువగా విమర్శలు అనేవి ఏదైతే వస్తున్నాయో దానికి దాని గురించి చెప్పమని ఈరోజు నన్ను కోరడం జరిగింది ప్రియ సోదరులారా సోదరిమన్లారా ఈరోజు ప్రపంచములో ఎక్కువగా విమర్శలు అందుకుంటున్నటువంటి ధర్మము ఇస్లాం ధర్మం సోదరులారా ఈరోజు ఇస్లాంపై అన్ని మీడియా ఛానళ్ళలో కూడా మనం చూస్తే విమర్శల వర్షం అనేది గుప్పిస్తూ ఉన్నారు అయితే సోదరులారా సోదరిమల్లారా ఈ విషయం విని మీకు చాలా ఆశ్చర్యం కలగవచ్చు అదేమిటంటే ప్రపంచంలో వేగంగా ప్రభతు ప్రబలుతూ ఉన్నటువంటి ధర్మం కూడా ఇస్లాం ధర్మమే ప్రియ సోదరులారా సోదరి మల్లారా మీరు వెళ్ళి గో గూగుల్లో సెర్చ్ చేయండి లేదా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి మీరు ఎక్కడ సర్చ్ చేసినా మీకు వచ్చేటువంటి రిజల్ట్ ఏమిటంటే ఈరోజు ప్రపంచంలో అతి ఎక్కువగా విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి ధర్మం కూడా ఇస్లామే అదే విధంగా ఎక్కువగా ప్రబలుతో ఉన్నటువంటి ధర్మం కూడా ఇస్లాం ధర్మమే సోదరులారా అయితే పెద్దలు ఒక మాట చెప్తారు బాగా ఫలించినటువంటి చెట్లపైనే రాళ్ళు కురుస్తాయి అంటారు ఏ చెట్టుకైతే ఎక్కువ కాయలు ఉంటాయో ఆ చెట్టుపైకే అందరూ రాళ్ళు విసురుతారు ఎండిపోయినటువంటి చెట్టుని ఎవరు కూడా పట్టించుకోరు సోదరులారా కాబట్టి ఇస్లాం ధర్మములో ఏదో ఉంది కాబట్టే అందరూ కూడా దాన్ని విమర్శిస్తున్నారు ఆ తర్వాత విషయాన్ని అర్థం చేసుకొని అల్హందుల్లా దాన్ని అంగీకరిస్తున్నారు కూడా ఈరోజు ఎన్నో విమర్శలను మనం ఎదుర్కొంటున్నాం అందులో ఇస్లాం అనేది మానవాళి కొరకు ఒక ప్రమాదముగా కొంతమంది అభివర్ణిస్తున్నారు సోదరులారా అదేవిధంగా చాలామంది ఇస్లాం స్త్రీలకు ఫలానా ఫలానా విషయాల్లో న్యాయం చేయడం లేదు అని అంటున్నారు మరియు మానవాళి కొరకు ఇందులో ఎన్నో నష్టాలు ఉన్నాయి ఇందులో మానవుని యొక్క హక్కులను కాలరాస్తున్నారు అని ఎన్నో విమర్శలు ఎదుర్కొంటున్నాం కానీ అల్హందుల్లా పద్నాలుగు వందల సంవత్సరములకు పూర్వమే పద్నాలుగు వందల సంవత్సరములకు పూర్వమే మొట్టమొదటిసారిగా వితంతు వివాహాన్ని ప్రోత్సహించినటువంటి ధర్మం ఇస్లాం ధర్మం సోదరులరా అదేవిధంగా స్త్రీకి భర్త చనిపోతే మళ్ళీ వివాహం చేసుకునే హక్కుంది అదేవిధంగా స్త్రీ అసలు మనిషేనా కాదా అని చర్చలు జరిగేటటువంటి రోజులు అవి మానవుడు అజ్ఞానంలో తూలనాడుతున్నటువంటి రోజులు అవి అటువంటి రోజుల్లో గ్రంథంలో అంటున్నాడు ఇస్లాం అంటుంది ఓ మానవుడా స్త్రీ అంటే అది నీ నుండి వేరు కాదు అది నీలో ఒక భాగమే మానవుణ్ణి అల్లా పుట్టించి అతని పక్కటెముక ద్వారా స్త్రీని పుట్టించాడు కాబట్టి స్త్రీ నీలో నుండే వచ్చింది నువ్వెంతో స్త్రీ కూడా అంతే అని చెప్పి బోధించినటువంటి ధర్మం ఇస్లాం ధర్మం సోదరులారా మరి ఆ పద్నాలుగు వందల సంవత్సరాల ముందే ఎప్పుడైతే పుట్టినటువంటి అమ్మాయి బిడ్డ అమ్మాయి అయితే వెంటనే పూడ్చిపెట్టేటటువంటి రోజుల్లో ఇస్లాం ధర్మము స్త్రీని ఆమెకు బతికే హక్కుంది అని చెప్పడమే కాకుండా ఆమెకు భర్త మరియు అలాగే కొడుకు యొక్క ఆస్తిలో తండ్రి యొక్క ఆస్తిలో కూడా హక్కు ఉంది అని బోధించినటువంటి ధర్మము ఇస్లాం ధర్మం సోదరులారా అయితే నేను ఎన్నో విమర్శలు ఉన్నాయి ఈ ఈ సమయంలో అన్నింటి గురించి మనం చర్చించుకునేటటువంటి సమయం లేదు ముఖ్యంగా ఈరోజు ఇస్లాం ధర్మం ఎదుర్కొంటున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి విమర్శ ఏందంటే సోదరులారా ఇస్లాం అనేది కేవలం పద్నాలుగు వందల సంవత్సరాల ముందు నుంచే ఉంది మేము వేల సంవత్సరాల ముందు నుంచి ఉన్నాము మేము లక్షల సంవత్సరాల ముందు నుంచి ఉన్నాము అని చెప్తూ ఉన్నారు ఇస్లాం చివరిలో వచ్చింది అని చెప్పడం జరుగుతుంది సోదరులారా అయితే ఇది కేవలము కేవలము ఇది ఒక అపోహ తప్ప మరేమీ కాదు సోదర్లారా ఇంతకు ముందు జరిగినటువంటి నెల్లూరు సభలో కూడా నేను ఈ విషయాన్ని ఎంతో చక్కగా మీకు వివరి వివరించాను అల్లా తబారోతాలు అంటున్నాడు ఈరోజు చాలామంది చాలామంది ఈరోజు ఇస్లాం గురించి బోధించేటటువంటి బోధకులు కూడా ఏమంటున్నారంటే ఇస్లాం ధర్మం అనేది ఇబ్రాహీం ప్రవక్త నుంచి పుట్టింది అని కొంతమంది చెప్తారు కొంత జ్ఞానం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఏమంటున్నారంటే మొట్టమొదటి మానవుడు భూమిపై ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి ఇస్లాం ఉంది అని కొంతమంది చెప్తున్నారు ఈ రెండు ప్రతిపాదనలు కూడా తప్పు సోదరులారా ఈ యొక్క ఇస్లాం ధర్మం అనేది భూమి ఆకాశాల పుట్టుకకు ముందు నుంచే ఉంది భూమి ఆకాశాల పుట్టుకకు ముందు నుంచే ఇస్లాం ఉంది ఏంటి దానికి ఆధారం అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు అల్లా తుబారక్తాల ఖురాన్ గ్రంథంలో చెప్తున్నాడు అల్లా తబారక్ కొ చాలా చక్కగా చెప్తున్నారు మీరు ఇస్లాంను విడిచి ఇతర ఇతర ధర్మాలను అన్వేషిస్తున్నారా మీరు ఇస్లాంను విడిచిపెట్టి ఇతర ఇతర ధర్మాలను అన్వేషిస్తున్నారా అల్లా అంటున్నాడు సమావాతి వల్ అల్లా ఈ భూమి ఆకాశాలను పుట్టించాడో అప్పటి నుంచే అల్లా తబారో కొతాలు అంటున్నాడు మీకు ఇష్టమున్నా ఇష్టము లేకపోయినా భూమి ఆకాశాలలో ఉన్న సమస్త సృష్టి కూడా అందరూ కూడా నాకు లోబడి ఉండాలి నా ఆజ్ఞకు లోబడి ఉండాలి అని సృష్టికర్తనటువంటి అల్లా అందరికి కూడా ఆజ్ఞ విధించాడు అయితే సృష్టిలో ఉన్నటువంటి ఈ భూమి ఆకాశాలు వీటి మధ్య ఉన్నటువంటి సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు అందరూ కూడా ముస్లింలే ముస్లిం అంటే అర్థం ఏంటి సోదరులారా ముస్లిం అంటే అర్థము విధేయుడు అని ముస్లిం అంటే విధేయుడు అని ఇస్లాం అంటే విధేయత అని ఎవరైతే విధేయత ఎవరికి చూపాలి మరి విధేయత ఎవరికి చూపాలి పెద్దలక చిన్నలక ఒకరంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి ఈరోజు సమస్త దేశాలు అందరూ కూడా పోటీ పడుతూ ఉన్నారు కానీ ఇస్లాం ఏమంటుందంటే ఎవరు కూడా గొప్ప కాదు సృష్టికర్తనటువంటి అల్లాహకు అందరూ కూడా విధేయత చూపాలి వలహు అస్లమ మన్ఫిస్ సమావాతి వాతి ఈ భూమి ఆకాశాలు ఎవరికైతే విధేయత చూపుతున్నాయో వారికి విధేయత చూపండి ఎవరికైతే సూర్యుడు కొన్ని వేల సంవత్సరాల నుండి లక్షల సంవత్సరాల నుండి విధేయత చూపుతూ తూర్పున ఉదయించి పడమర అస్తమిస్తూ ఉన్నాడో ఆ ప్రభుకు మీరు విధేయత చూపండి చంద్రుడు ఎవరి ఆజ్ఞతో పెరుగుతూ వచ్చి తరుగుతూ పోతూ ఉన్నాడో మళ్ళీ ఆ ఆ చంద్రుడు ఎవరి ఆజ్ఞతో అయితే అలా చేస్తున్నాడో అతనికి మీరు విధేయత చూపండి వీచే గాలి ఎవరి అయితే విధేయత చూపుతుందో అతనికి మీరు విధేయత చూపండి అని ఇస్లాం ధర్మం చెప్తుంది సోదర్లారా ఈ సృష్టిలో ఉన్నటువంటి ఈ సృష్టిలో వచ్చినటువంటి చిట్ట చివరి ముస్లిం మానవుడు మానవుని కన్నా ముందు ఈ భూమి మనం జీవిస్తున్నటువంటి ఈ భూమి మరి ఎటువంటి ఆధారం లేకుండా నిలబడి ఉన్నటువంటి ఆకాశము మనకు రాత్రి వేళ కనిపించేటటువంటి అసంఖ్యాకమైనటువంటి నక్షత్రాలు వీచే గాలి మండే అగ్ని సర్వ పంచభూతాలన్నీ కూడా ముస్లింలే మనకన్నా ముందు నుంచి వాళ్ళు ముస్లింలే అదే అల్లా విషయం ఇక్కడ చెప్తున్నాడు అఫైర్ అదీన్ ఇల్లాహియ మానవుడా నువ్వు ఇంకో ఇంకో ధర్మాలను నువ్వు అన్వేషిస్తున్నావా నీకన్నా ముందు ఈ సృష్టి నా నా ఆధీనంలో ఉంది నీకన్నా ముందు నుంచే ఈ సృష్టి ముస్లింగా ఉంది నాకు విధేయత చూపుతుంది నువ్వు కూడా ఆ విధేయత ధర్మాన్ని ఆ ఇస్లాం ధర్మాన్ని నువ్వు అవలంబిస్తే నీకు పరలోకంలో మోక్షం ఉంది లేకపోతే నీ కొరకు నరకం ఉంది అని అల్లా తబారోత అలా చెప్పాడు ఈ చిన్న విషయం చెప్పడానికి ఏంటండి ఆ చిన్న విషయము దేవుడు ఒక్కడే సృష్టికర్తైనటువంటి ఆ దేవుడు ఒక్కడే అతన్నే మీరు ఆరాధించండి అన్న ఆ చిన్న విషయాన్ని బోధించడానికే ఎంతోమంది ప్రవక్తలు ఈ లోకానికి వచ్చారు ఆ విధంగా చిట్ట వచ్చినటువంటి ప్రవక్త ముహమ్మద్ సలల్లాహు అలీ వారు సోదరులారా కాబట్టే ఈ చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లాహ సల్లం వారు ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచే ఇస్లాం వచ్చింది అని అనుకుంటున్నారు అందరూ కానీ ఎంతోమంది తొట్టితో మొట్టమొదటి మానవుడు ఆదం అలీస్లాం వారు వారి సంతానంలో ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు వారందరూ కూడా ఇదే విషయాన్ని చెప్పారు మరి ఎప్పుడైతే ఒక ప్రవక్త వచ్చి మానవులను సంస్కరించి వారు చనిపోయిన తరువాత మళ్ళీ మానవుల్లో మానవులందరిలో కూడా మళ్ళీ వాళ్ళు బహుదైవ ఆరాధనకు ధర్మ విరుద్ధ కార్యాలకు ఎప్పుడైతే పాల్పడతారో మళ్ళీ ఇంకో ప్రవక్త వచ్చేవారు కానీ ఈ కలియుగంలో చిట్ట వచ్చినటువంటి ప్రవక్త ముహమ్మద్ సలల్లా అలిసల్లం మరసోదల్లారా మరి ఈ ధర్మము ఈరోజు ఈ విధంగా ఎక్కువగా విమర్శలు కావడానికి కారణం ఏమిటంటే కారణం ఏమిటంటే సోదర్లారా మానవుడు రుజుమార్గంపై వెళ్లకుండా శైతాను మానవుడిని ఎల్లవేళలా ఆపుతూ ఉంటాడు ఎల్లవేళలా ఆపుతూ ఉంటాడు సోదరులారా మానవుడు రుజుమార్గంపై వెళ్ళడం సైతాన్కు ససే మీరా ఇష్టం లేదు ఈ విమర్శలు అనేవి కొత్త కాదు ధర్మానికి ప్రవక్త ముహమ్మద్ సలల్లాహ అలి వారి కాలంలో కూడా ఎంతో మంది విమర్శలు చేసేటటువంటి వారు మనకు తెలుసు ఎంతోమంది విమర్శించారు ఆ విమర్శించేటటువంటి వారే ఆ తరువాత తాల వారి యొక్క హృదయాలను ఇస్లాం కొరకు తెరిచాడు సోదర్లారాం వాళ్ళందరూ మళ్ళీ ఇస్లాంను ప్రేమించే వాళ్ళు అయ్యారు వాళ్ళందరూ మళ్ళీ కూడా ఇస్లాం వైపు వచ్చే వాళ్ళు అయ్యారు ఈరోజు మనము జాతీయ అంతర్జాతీయ పెద్ద పెద్ద వేదికల మీద చూస్తున్నాం మన దేశంలో కూడా జాతీయ స్థాయిలో జరిగేటటువంటి ఎన్నో వేదికల మీద ఎంతోమంది మంత్రులు సైతం వాళ్ళు ఇస్లాంపై విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఎప్పుడు కూడా ముస్లింలు కూడా ఇంతగా ఇస్లాం గురించి ప్రచారం చెయ్యలేదు అంతగా వాళ్ళు ఈరోజు విమర్శిస్తున్నారు అయినా ప్రచ అది కూడా ఒక రకమైనటువంటి ప్రచారమే అది కూడా ఒక రకమైనటువంటి ప్రచారమే ఒక సెంట్రల్ మినిస్టర్ గారు చెప్తున్నారు అల్లా వారికి హిదాయత్ ఇవ్వుగాక అల్లా వారికి సన్మార్గం ప్రసాదించుగాక అల్లా దబారోతాల ఎంతమంది అయితే ఇస్లాంని విమర్శిస్తున్నారో వాళ్ళందరి హృదయాలను అల్లా సన్మార్గం వైపు మరల్చుగాక సోదర్లారా సోదర్లారా ఆయన అంటున్నాడు ఇస్లాంలో మనం అజాన్ వెంటనే ఆపివేయాలి ఎందుకంటే అందులో అషదు అల్లా ఇలాహ ఇల్లల్లా అని వాళ్ళు ఐదు సార్లు చెప్తున్నారు అంటే ఆ సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే అని చెప్తున్నారు అంటే వాళ్ళ దేవుడు తప్ప ఇంకెవరు దేవుళ్ళు లేరా అని ఆయన చెప్తున్నారు పాపం అజ్ఞానంతో అల్లా ఆయనకి సన్మార్గం చూపించుగాక సగం ప్రచారం వాళ్లే చేసేస్తూ ఉన్నారు అల్హమ్దుల్లా ఏ ముస్లింల దగ్గర ఏ ఛానళ్ళు లేవు ఈరోజు ఏ మీడియా లేదు కాబట్టి అల్లా తబారోతాల వారి ద్వారా అల్హందుల్లా పని తీసుకుంటున్నాడు విమర్శల్ని చూసి ఎప్పుడు ఇస్లాం భయపడదు భయపడకూడదు కూడా వాటిని కూడా మనం పాజిటివ్గా తీసుకోవాలి ఎలా అంటే ప్రవక్త ముహమ్మద్ సలల్లాహీ సల్లం వారు మక్కా నగరంలో ఒక్క దేవుని గురించి చెప్తూ ఉన్నప్పుడు మక్కాలో చాలామంది పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు అజ్ఞానులు ప్రవక్త గారిని విమర్శించారు కొట్టారు అతని అతనితో పాటు ఉన్నటువంటి వారిని ఎంతో ఇబ్బందులకు గురి చేశారు అదే సమయంలో ఒకసారి యమన్ దేశము నుండి తుఫాయిల్ దౌసి అనేటటువంటి ఒక విద్యావంతుడు ఆ రోజుల్లో కవి పద్నాలుగు వందల సంవత్సరాల ముందు కవి అంటే మామూలు విషయం కాదు పద్నాలుగు వందల సంవత్సరాల ముందే ఒక గొప్ప కవి అంటే మామూలు విషయం కాదు ఆ రోజుల్లో చదువుకోవడం చాలా అరుదు తుఫాయిల్ దౌసి అనేటటువంటి ఒక విద్యావంతుడు ఒక మహాకవి మక్కాకు వచ్చాడు అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు వెళ్ళి ఏమన్నారంటే చూడు నదుని పెద్ద నువ్వు ఒక కవివి విద్యావంతుడివి ఇక్కడ ముహమ్మద్ అని ఒక వ్యక్తి ఉన్నాడు ఎవరు ముహమ్మద్ అని ఒక వ్యక్తి ఉన్నాడు ఇక్కడ నువ్వు వాడి మాట వినొద్దు ఒక్కసారి వాడు చదివేటటువంటి ఆ కురాని విన్నావా నువ్వు మంత్రముగ్ధుడు అయిపోతావు ఇంకా వాడి వెనకాలే వెళ్ళిపోతావు వాడి మాట వింటే సోదరుడు సోదరుల మధ్యలో తగాదాలు పెడుతున్నాడు మరియు తల్లికి మరియు బిడ్డకి మధ్యలో తగాదాలు పెట్టేస్తున్నాడు బంధుత్వాలను తెగ్గొట్టేస్తున్నాడు వాడి మాటను సస్యమీర వినొద్దు అని చెప్పి వాళ్ళందరూ అతనికి మైండ్ వాష్ చేసి బాగా రెండు చెవుల్లో దూది పెట్టి పంపించేశారు బాగా వినండి సోదరులారా జాగ్రత్తగా వినండి అల్హందుల్లా ఆయన వచ్చి కావతుల్లా యొక్క ప్రదక్షిణ చేస్తున్నాడు అతను ఎవరు అనేటటువంటి ఒక మహా పండితుడు ఒక మహాకవి అల్లా దబారోతాల అంటున్నాడు బిహి ఖైరన్ నేను ఎవరినైతే ప్రేమిస్తానో వాడికి ధర్మాన్ని అర్థం చేసుకునేటటువంటి సద్బుద్ధిని ప్రసాదిస్తానని అతని చెవులో ఉన్నటువంటి దూది రాలిపోయింది అల్లాహుక్బర్ ప్రవక్త ముహమ్మద్ సుల్లాహల్లం వారు అరబీ భాషలో ఖురాన్ పఠిస్తూ ఉన్నారు ప్రవక్త గారికి చిన్నప్పటి నుంచి ఆయన చదువుకోలేదు కానీ చాలా బాగా కురాని పారాయణం చేస్తున్నారు కాబతుల్లా ప్రదక్షిణ చేస్తున్నటువంటి వ్యక్తి ఆ మహావాణిని విని ఆ దైవవాణిని విని ఆగిపోయాడు సోదరుల ఒక్కసారి ఆగిపోయాడు ఎందుకంటే ఒక జ్ఞానికి తెలుసు జ్ఞానం ఏమిటో అప్పుడు అతను ఆలోచన చేశాడనే ఇంత బాగా ఇతను పాండిత్యం ఇతని దగ్గర ఉంది నేను ఒక పండితుణ్ణే నేను ఒక పండితుణ్ణే ఈ అజ్ఞానుల మాట విని ఈ విషయాన్ని నేను ఎందుకు వినకూడదు నా దగ్గర విచక్షణ జ్ఞానం ఉంది నాకు మంచి చెడు తెలుసు నేను అజ్ఞానిని కాదు చదువుకున్నట్టు వాడినే నేను అని వెంటనే ప్రవక్త ముహమ్మద్ సల్లాహల్ వారి వద్దకు వెళ్ళి ప్రవక్త గారు చదువుతున్నటువంటి ఖురాన్ను విన్నాడు సోదరులారా అతను చెప్పాడు వెంటనే ఇది మనిషి మాటలు కావు ఏమన్నాడు ఇవి నేను కవిని నాకు తెలుసు ఇవి మానవుని మాటలు కావు ఇవి ఇవి అది కూడా నువ్వు చదివేటటువంటి వాడు కూడా ఎవరు ఒక అజ్ఞాని ముహమ్మస్ ఆయన చిన్నప్పటి నుంచి చదువుకోలేదు ఉమ్మి అతను మరి ఒక ఈ మాటలు అల్లా తరపు నుండి వచ్చినవి అని చెప్పి వెంటనే అతను లా అల్లా అషద్ల్లా ఇలాహిల్లల్లా వాషద్ వన్న ముహమ్మద్ రసులుల్లా అని చెప్పి కలిమా పఠించి అతను వెంటనే విశ్వాసిగా మారిపోయాడు సోదర్లారా అయితే ప్రియులారా అయితే సోదర్లారా తుఫాయిల దౌసి రది అల్లాహు తల వారు అతను వి అతను వెంటనే ఇస్లాం ధర్మాన్ని స్వీకరించారు ఇస్లాం గురించి వచ్చినటువంటి విమర్శల్ని చూసి మనం భయపడవలసినటువంటి అవసరము లేదు ఎందుకంటే విమర్శించేవాడే వింటున్నాడని అర్థం ఒకటి గుర్తుపెట్టుకోండి అతను విచరి అతనికి అల్లా తబార కొతల హిదాయత్ ఇవ్వాలి అతని మనో మనస్సును అల్లా ఇస్లాం వైపు మరల్చాని దువా చేయండి సోదల్లారా ఈ రోజుల్లో కూడా ఈ రోజులు మనం చూస్తూ విమర్శల్ని చూసి భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు ఎందుకంటే ఉమర్ వారు ప్రవక్త గారిని విమర్శించారా లేదా మొదట్లో చెప్పండి విమర్శించారా లేదా కత్తి తీసుకొని ఖడ్గం తీసుకొని ఈరోజు ముహమ్మద్ తలను నేను నరుకుతాను బిల్లా అని బయలుదేరిన వ్యక్తి కురాను పారాయణం విని మంత్రముగుడై అల్హందుల్లా ఆయన ఆయన మనసును అల్లా తబారకు తల ఇస్లాం కొరకు అల్లా ఇస్లాం వైపు మరల్చాడు సోదరులారా అది కూడా ఏ విధంగా అంటే అతను రెండవ ఖలీఫా అయ్యాడు రెండవ ఖలీఫా అయ్యాడు ఈ ఉమర్ రది అల్లాహు తాలాను ఎవరైతే ప్రవక్త గారి తలను ఛేదిస్తాను అని బయలుదేరాడో ఇతను ఇస్లాంలో ఎంత పెద్ద ఖలీఫా అయ్యాడంటే జాతి పిత గాంధీ గారు అంటున్నారు మరొక్క పది సంవత్సరాలు ఎన్ని మరొక్క పది సంవత్సరాలు ఉమర్ బతికి ఉంటే ప్రపంచంలో ఇస్లాం తప్ప మరొక ధర్మము ఉండేది కాదు దానికి కారణం అతని దగ్గర ఉన్న ఖడ్గం కాదు అతను పాలించినటువంటి న్యాయమైనటువంటి పాలన అతను అందించిన న్యాయమైనటువంటి పాలన అని జాతిపిత గాంధీ గారు మనకు కితాబు చేస్తున్నారు సోదర్లారాం కాబట్టి ఉమర్ రది అల్లాహుతాలను వారు మట్టి గోడల మధ్యలో మట్టి గోడల మధ్యలో ఖర్జూరపు ఆకులతో అల్లినటువంటి ఆ ఆకుల మధ్యలో ఆయన ఆకులతో చేసినటువంటి కప్పు కింద కూర్చొని ఆయన ఇస్లాం సామ్రాజ్యాన్ని ఏలాడు ఆయన అటువంటి ఖలీఫా అయ్యాడు ఆయన యొక్క కాలంలో ఇస్లాం దూరం దూరం వరకు వ్యాపించింది అంతేకాదు ఈ రోజుల్లో కూడా ఎంతైతే ఇస్లాం గురించి ఎక్కువగా ప్రచారం జరుగుతుందో దుష్ప్రచారం అంతే మంత్రముగ్ధులై దానికన్నా ఎక్కువ సంఖ్యలో జనులు ఇస్లాం వైపు వస్తున్నారు అటువంటి ఒక వ్యక్తి చాలామంది ఉన్నారు కొన్ని లక్షల మంది వేల మంది ఉన్నారు అందులో ఒక వ్యక్తి జోరం వ్యాన్ క్యాల్వెరెన్ ఇతను నెదర్లాండ్స్కు చెందినటువంటి ఆమ్స్టర్డామ్ నెదర్లాండ్స్కు చెందినటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇతను ఆమ్స్టర్డాంలో పుట్టాడు ఇతను పెరిగి పెరిగి పెద్దవాడైన తర్వాత ఇతను కంపేర్డు రిలీజియన్స్ మీద ఈయన డిగ్రీ చేసి ఆ తర్వాత పిహెచ్డి చేయడానికి యూనివర్సిటీకి వెళ్ళాడు సోదరులారా ఇతను చేసిన ఇతని యొక్క అనేకమైనటువంటి ప్రసంగాలు యూట్యూబ్లో ఉన్నాయి ఇప్పటికి కూడా మీరు వెళ్ళి చూడండి చెక్ చేయవచ్చు ఇతను అటున్నాడు నేను ముందే మా ఇంట్లో కానివ్వండి నేను వెళ్ళే చర్చిలో కానివ్వండి అదేవిధంగా నా స్నేహితులు నేను ఏ యూనివర్సిటీకి అయితే పిహెచ్డి చేయడానికి వెళ్ళానో అన్ని ధర్మాల మీద అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ ముందు నుంచే నా బ్రెయిన్ వాష్ చేసేసారు ఏమని ఇస్లాం చాలా చెడ్డ ధర్మం అని చెప్పి నేను ఇస్లాంకు విరుద్ధంగా పిచ్చడి చేయడానికి పుస్తకం రాయడానికి వెళ్ళాను ఇప్పుడు నేను ఇస్లాం గురించి విరుద్ధంగా మాట్లాడాలంటే నాకు ఇస్లాం గురించి తెలియాలి ఇస్లాం గురించి తెలుసుకోవాలంటే ఖురాన్ హదీసు చదవాలి ఎప్పుడైతే నేను ఖురాన్ హదీసు పఠించడం ప్రారంభించానో నేను ఇప్పటి నేను ఏదైతే భావన వింటూ వచ్చానో ఇస్లాం గురించి అది తప్పు ఒక దుష్ప్రచారం అని నేను తెలుసుకున్నాను అని చెప్పి అతను కూడా పిహెచ్డి కన్నా ముందు అతను ఇస్లాం స్వీకరించాడు సోదర్ల అలహమ్దుల్లా ఆ తర్వాత ఇప్పటికీ అతని యొక్క స్పీచెస్ అతని యొక్క బయాన్లు అతని యొక్క ప్రసంగాలు యూట్యూబ్లో ఉన్నాయి అతను ఒకటే చెప్తాడు అతన్ని ఒక ఇంటర్వ్యూలో బీబీసీ వాళ్ళు అడుగుతున్నారు మీరు ముస్లిం అయిన తర్వాత ప్రపంచానికి ఇవ్వాలి అని అనుకుంటున్న సందేశం ఏంటి అంటే అతను ఒకటే మాట చెప్తున్నాడు సోదరులారా అదేందంటే మీరు ఇస్లాం గురించి వస్తున్నటువంటి విమర్శలను సోషల్ మీడియాను మీడియాను ఏది పట్టించుకోవద్దు మీకు ఇస్లాం గురించి నిజంగా తెలుసుకోవాలి అని ఉంటే మీరు ఇస్లాంను అధ్యయనం చేయండి కురాన్ చదవండి హదీస్ చదవండి అంతేగాని వేరే వేరే మా మీడియా మాటలు అసలు వినొద్దు అని ఇతను చెప్తున్నాడు సోదరులారా అదేవిధంగా మనకు తెలుసు ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో పట్టుబడినటువంటి ఒక స్త్రీ ఆమె పేరు ఇవాన్ రీడ్లీ ఆమె బీబీసీ రిపోర్టర్ ఆమె అప్పుడు యుద్ధం జరుగుతున్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆమె అక్కడకు వెళ్ళింది వాళ్ళు ఆమె బుర్ఖాలో వెళ్తే ఆమెను పట్టుకున్నారు వాళ్ళు అంటే సీక్రెట్గా డాక్యుమెంటరీ చేయడానికి వెళ్ళింది ఆమెను వాళ్ళు పట్టుకొని బంధించారు ఆమె అనుకుంది ఇంకా నా పని అయిపోయింది ఎందుకంటే వీళ్ళందరినీ వీళ్ళు అందరూ కూడా వీళ్ళని రాక్షసులుగా అభివర్ణిస్తున్నారని చెప్పి కానీ వాళ్ళు ఆమె పట్ల ప్రవర్తించినటువంటి తీరుని చూసి ఒక స్త్రీ వాళ్ళు విడిచిపెట్టిన తరువాత వచ్చి ఒక సంవత్సరం పూర్తి ఒక సంవత్సరము బ్రిటన్లో కూర్చొని ఆమె ఇస్లాం గురించి అధ్యయనం చేసి ఆమె కూడా బహిరంగంగా ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇస్లాం స్వీకరించింది సోదరులారా కాబట్టి విమర్శలు ఎన్నో వస్తాయి విమర్శించేవారు అల్హమ్దులిల్లా వాళ్లే ఇస్లాం స్వీకరిస్తారు ఇన్షాల్లా మన పని ఏంటి సోదరులారా మన పని ఏమిటంటే ఇతరులకు ఇస్లాం గురించి మంచి గురించి చెప్పడం ఎందుకంటే ఒక చిన్న మాట చెప్పి ముగిచేస్తాను మాజీ బ్రిటన్ యొక్క మాజీ ప్రధాని టోనీ బ్లేర్ గుర్తున్నాడా గుర్తున్నాడా టోనీ బ్లేర్ ఈయన బ్రిటన్ యొక్క మాజీ ప్రధాని ఆయనే ఎన్నో యుద్ధాలు చేశాడు ముస్లిం దేశాల మీద అతను స్వయంగా వాళ్ళ వదిన స్వయాన వదిన ఆమె కూడా ఒక బీబీసీ రిపోర్టర్ లారెన్ బూత్ ఆమె పేరు ఆమె ప్రసంగాలు కూడా ఎన్నో ఉన్నాయి యూట్యూబ్లో వెళ్ళి సెర్చ్ చేయండి ఆమె కూడా ఫలస్తీనా ఫలస్తీనాకు వెళ్ళింది అప్పుడు ఆమె గురించి ముస్లిం ఒక రిపోర్ట్ తయారు చేసుకుని తీసుకురావాలి ఫలస్తీనాలో జరుగుతున్నటువంటి యుద్ధం గురించి అని చెప్పి కానీ అప్పుడు ఆమె ఉద్దేశం ఏంటి ముస్లింలు చాలా చెడ్డ వాళ్ళు ఇస్లాం చాలా చెడ్డ ధర్మం అని చెప్పి కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ట్యాక్సీ సోదరులారా ఒక ట్యాక్సీ డ్రైవర్ ఆమెకు ఇస్లాం గురించి చెప్పాడు ఆ తర్వాత ఆమె ఇస్లాం గురించి అల్హమ్దుల్లా అధ్యయనం చేసి బ్రిటన్ కు వచ్చిన తర్వాత ఆమె కాదు ఆమె ఇద్దరు కూతుర్లు ఆమె సోదరి మణి అందరూ కూడా అల్హదు ఇస్లాంలోకి వచ్చారు కాబట్టి మన పని ఏమిటి మన పని ఇస్లాంలో ఉన్నటువంటి ఆ సందేశం ఏదైతే ఉందో మానవాళి కోసం ఇస్లాం ఏదైతే సందేశాన్ని ఇస్తుందో ఈ మానవాళికి చేరవేయడమే మన పని అల్లాహ తబారక్ కొతాల మనందరికి కూడా ముఖ్యంగా అహ్ల హదీస్ జమాత్ ఏదైతే ఉందో ఈ ఈ జమాత్ పై ఉన్నటువంటి ముఖ్య బాధ్యత ఏమిటంటే దావత్ పనిని చేయడము తెలియనటువంటి వారికి ధర్మాన్ని చేరవేయడము అల్లాహ్ తబారక్ కొతాల మనందరికి కూడా ఈ కర్తవ్యాన్ని ఈ కర్తవ్యాన్ని సరిగ్గా నెరవేర్చేటటువంటి సౌభాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించాలని అల్లా తబారక్కు తలాని కోరుకుంటూ ముగిస్తున్నాను ఆమీన్ వాఖుర్ద్వాన్ అలహదు ఆలమీన్ అస్సలం అయిం వరహ్మల వబర్కత